హలో అండి, నమస్తే. మీకెవరికైనా గార్డెన్లో కానీ ఇంట్లో కానీ పందికొక్కుల బెడద ఉంటే ఇలా చేయండి. నేనైతే ఇక్కడ మా ఊర్లో ఉన్న ప్లేస్లో మొక్కలు వేసాను. వాటికి కొబ్బరి తాడుకి గుండు సూదులు గుచ్చి ఇలా బార్డర్ లాగా మొత్తం పెట్టేశానండి. అంతకుముందు ఇలాగే పెట్టకుండా ఉంటే మొక్కలన్నీ పీకేసాయండి పందికొక్కులు. అందుకని ఇలా వాటి రక్షణ నుండి ఇలా అయితే నేను పెట్టానండి. ఇప్పుడు తర్వాత బాగానే ఉన్నాయి మొక్కలైతే, పాడవకుండా. మా విలేజ్లో ఉన్న ఇంటి దగ్గర మొక్కలు వేసానండి ఓపెన్ ప్లేస్లో. ఇక్కడే నేను అన్ని ఆకుకూరలు ఇంకా పూల మొక్కలు అన్నీ విత్తనాలు పెట్టి అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి కొత్తగా. ఈ ప్లేస్ని కూడా నేను గార్డెన్ లాగా యూజ్ చేసుకుందామని నాకు ఆలోచన వచ్చిందండి. నీళ్ళు మా మరిది వాళ్ళు పక్కనే ఉన్నారు, వాళ్ళు పోస్తా అన్నారు, కేరింగ్ చేస్తా అన్నారు. మా ఇల్లు కూడా రెండు ఉన్నాయి, అక్కడ వాళ్ళు చూస్తా అన్నారు. వీటికి కొబ్బరి తాడు చుట్టూ మొక్కల చుట్టూ ఇలా ఒక బార్డర్ లాగా పెట్టేసి మనకు అవసరం లేనప్పుడు మనం వెళ్ళాలనుకున్నప్పుడు తాడు తీసేస్తే సరిపోతుంది. గుండు సూదులు కొబ్బరి తాడుకి గుచ్చానండి, అంటే ఒక మూడు ఇంచులు నాలుగు ఇంచులంత దూరంలో. అప్పుడు మొక్కలు సేఫ్గా ఉన్నాయండి. అందుకని మీకు కూడా పనికొస్తుందని ఈ వీడియో చేశానండి. మొక్కల దగ్గర అందరికీ వస్తాయి కదా, ఇంట్లో కూడా.
రెప్లికెంట్.
హుహు.
ఇందులో చాలా మెథడ్స్ ఉన్నాయండి.
ఆ!
ఇది సౌండ్ తగ్గుద్ది,
హుహు.
ఇది వాల్యూమ్ తగ్గించేది.
హ్మ్.
వాటికి ఇరిటేషన్ పెంచడానికి ఇవన్నీ
హుహు. ఆ! యెస్.
వస్తుంది. ఇట్లా దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం.
హుహు. హ్మ్. హ్మ్.
ఇది పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లో వాడేది ఇది.
అవునా? పందికొక్కులు కూడా రావా సంతోష్? ఎంత ఇది సంతోష్?
కంట్రోల్ అవుతుంది. మూడు వేలు అండి.
మూడు వేలా? హుహు.
వేస్టా? పదిహేను రూపాయలు తినా ముప్పై రూపాయలా?
కిరాణా షాప్‌లో ఇది మంచి పని చేస్తది కదా!
దానికే.
హ్మ్. సరుకులు కొట్టకుండా. <giggles>
మనం ఇది చేస్తే తిరుగుండదు ఇక.
అదే.
నేను చాలా చేసిన వచ్చిన తర్వాత.
హ్మ్.
బాయ్ అండి. Thank you thank you for watching.